కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఉడాన్ యాత్రి కేఫ్లో ప్రారంభోత్సవాల సందర్భంగా మాట్లాడినటువంటి మంత్రి రామ్మోహన్ నాయుడు ఒక ఆసక్తికరమైనటువంటి ప్రకటన చేశారు. రాబోయేటువంటి పది నుంచి పదిహేను ఏళ్లలో విమానయాన రంగంలో విశేషమైనటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి విశ్లేషణ చేశారు. ఆ అవకాశాల సారాంశాన్ని బట్టి చూస్తే కూడా ప్రస్తుతం మన దేశంలో ఉన్నటువంటి విమానాశ్రయాల్ని వందల సంఖ్యలో పెంచేటువంటి ఆలోచన కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా దాదాపుగా మూడు వందల ఇరవై విమానాశ్రయాల్ని పునరుద్ధరించడం కానీ, మోడర్నైజ్ చేయడం కానీ, కొత్తగా నిర్మించడం కానీ ఈ కేటగిరీలో తీసుకోవాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. దీనికి రిక్వైర్మెంట్గా చూసినప్పుడు నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి దేశంలో కేవలం ఏడు నుంచి ఎనిమిది వేల మంది మాత్రమే ఇక్కడ ఏడు నుంచి ఎనిమిది వేల మంది మాత్రమే పైలట్లుగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఎనిమిది వేల మంది పైలట్లు దేశంలో ఉన్నారంటే నూట నలభై కోట్ల జనాభాని ఏ విధంగా మనం ఏ విమానయాన రంగంలో వారిని ఏ విధంగా మనం ఉత్సాహపరచగలం, ఏ విధంగా ప్రోత్సహించగలం అనేటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. దీనిలో భాగంగా ప్రస్తుతం దేశంలో ముప్పై ఎనిమిది ఏవియేషన్ ట్రైనింగ్ అంటే శిక్షణకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్ నడుస్తున్నాయి. ఈ ముప్పై ఎనిమిది ఇన్స్టిట్యూట్స్ని కూడా తనిఖీ చేసి వాటికి గ్రేడింగ్ ఇచ్చేటువంటి ప్రక్రియని కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. వచ్చేటువంటి పదేళ్లలో కనీసం ముప్పై వేల మంది పైలట్లను తయారు చేసే విధంగా ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. ముప్పై వేల మంది పైలట్లు ఇప్పుడు దేశంలో తయారైతే కనుక ముప్పై వేల మంది పైలట్లకి సంబంధించినటువంటి ముఖ్యంగా విమానాశ్రయాలకి విమానాశ్రయాలు పెరిగినప్పుడు ఖచ్చితంగా దానికి నడిపేటువంటి డ్రైవర్లు కూడా కావాల్సిందే. కాబట్టి పైలట్ల అవసరం విశేషంగా పెరుగుతుంది. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచ స్థాయిలో పైలట్ ట్రైనింగ్ హబ్గా మన దేశం మన దేశాన్ని మార్చేటువంటి ప్రణాళికని కేంద్ర ప్రభుత్వం అమలు చేసేటువంటి ఆలోచన చేస్తుంది. ప్రస్తుతం దేశంలో శిక్షణ ఇచ్చేటువంటి క్రమంలో రెండు వందల ట్రైనింగ్ విమానాల్ని ఆర్డర్ చేసేటువంటి పరిస్థితుల్లో ఈ ముప్పై ఎనిమిది ట్రైనింగ్ సంస్థలు కూడా ఉన్నట్టుగా కేంద్ర మంత్రి చెప్పారు. అదే క్రమంలో దేశవ్యాప్తంగా విమానయానం పైన పెరుగుతున్నటువంటి ఆసక్తి నేపథ్యంలో పదిహేడు వందల కొత్త విమానాలకి భారతీయ విమానయాన సంస్థలు ఆర్డర్లు పెట్టినట్టుగా చెబుతున్నారు. అంటే పదిహేడు వందల కొత్త విమానాలు వస్తే దాని రాకపోకలకు సంబంధించినటువంటి పైలట్ల ట్రైనింగ్ కూడా కొత్త విమానాలు వస్తాయి, పైలట్ల రిక్వైర్మెంట్ ఉంది, పైలట్లకి ట్రైనింగ్ ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎప్పటిలోగా వాళ్ళని సిద్ధం చేయాలి, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం కాబోతుంది. కాబట్టి విమానయాన రంగాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఒకవైపు ఈ యాత్రి కేఫ్ల పేరుతో అతి తక్కువ ధరలకి, చౌకైనటువంటి ధరలకి విమానాశ్రయాల్లో ప్రయాణం అనేది తీసుకురావడం, మరోవైపు నుంచి విమాన ప్రయాణ ఛార్జీల రుసుమును కూడా తగ్గించేటువంటి ప్రయత్నం చేయడం, ఇంకోవైపు నుంచి కార్గో విమానాల్ని ప్రోత్సహించడం ద్వారా సరుకు రవాణాను కూడా దేశంలో విమానయాన రంగంలోనే ఎక్కువ ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవడం, ఇన్ని రకాల అవసరాలని విమానయాన రంగం ద్వారా నడిపేటువంటి క్రమంలో దాన్ని నడిపేటువంటి విమానాల్ని నడిపేటువంటి పైలట్ల అవసరం కూడా విస్తృతంగా ఉంటుంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని దీనిపైన తీసుకురాబోతుంది. ఉడాన్ యాత్రి కేఫ్లు ఏ విధంగా అయితే ప్రారంభించి చౌకైనటువంటి వస్తువుల్ని విమానాశ్రయాల్లో అందుబాటులో ఉంచేలా ప్రభుత్వం ప్రయత్నిస్తుందో, అదే తరహాలో రాబోయేటువంటి రోజుల్లో విమానయాన శిక్షణ పైన కూడా పెద్ద ఎత్తున ఫోకస్ పెడుతుంది. విమానయాన శిక్షణ సంస్థలను ప్రోత్సహించేటువంటి ప్రణాళికలను సిద్ధం చేస్తుంది. దేశంలోనే కాదు ప్రపంచానికే పైలట్ ట్రైనింగ్ హబ్గా భారతదేశాన్ని తీర్చిదిద్దేటువంటి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్టుగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించారు. సో ఈ ఈ రంగంలో ఆసక్తి ఉన్నటువంటి యువతి యువకులు, ముఖ్యంగా పైలట్ ట్రైనింగ్ అనేది కూడా చాలా కాస్ట్లీ వ్యవహారం అయినప్పటికీ కూడా అదొక ఖచ్చితంగా ఛాలెంజింగ్ జాబ్గా మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రంగంలోకి యువత పెద్ద ఎత్తున వస్తే భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని చూసినప్పుడు మన దేశంలో ఉపాధి మార్గంలో, ఉద్యోగ మార్గంలో మరిన్ని అవకాశాలు వస్తాయని చెప్పని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ఇక మీదట రాబోయేటువంటి రోజుల్లో విమానాల గురించి మాట్లాడినా, విమానాశ్రయాల గురించి మాట్లాడినా, విమానాల్లో ప్రయాణాల గురించి మాట్లాడినా అది ఓన్లీ విలాసవంతమైనటువంటి వ్యక్తులకి, సంపన్నమైనటువంటి వర్గాలకి వర్తించేది మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో భారతీయ రైతులు కూడా విరివిగా విమానాల్లో ప్రయాణాలు చేసేటువంటి రోజులు రాబోతున్నాయని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.